అంబటి రాంబాబు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి భయంకరమైన యాక్టింగ్ చేస్తున్నాడు అనుకుంటే ఈ వైసీపీ నాయకులు అంతకు మించిన యాక్టింగ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందులో ముఖ్యంగా మా అంబటి రాంబాబు మరీని మామూలు యాక్టింగ్ చేయట్లేదు, ఎరగదీసి సించి అవతల వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా ఏమనేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి, ఆ స్పందన చూసి ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డిని ఏ చేస్తే దరిద్రం వదిలిపోద్దని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్లాన్ చేసి ఆయన చంపేయాలన్న కుట్ర చేస్తున్నారంట.
హ్మ్. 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 అంటే ఇప్పుడు నాకు ఇక్కడ డౌట్ వచ్చిందన్న. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ చూసి కుట్ర చేసినారని చెప్పేసి అంబటి రాంబాబు గారు వ్యాఖ్యలు చేశారు.
అవును,
ఓకే. మరి అంబటి రాంబాబు గారు ప్రజాదరణ చూసి ఎవరు ఎందుకు ఏం చేయట్లేదు? అంటే గతంలో ఆడియో లీకులు విన్నాము, సంజన గారివి, సుకన్య గారివి ఆడియో లీకులు విన్నాము.
చేస్తున్నారుగా. అవును అవును.
మరి అవి చూసి ఓర్వలేక జనాలు ఎందుకు అంబటి రాంబాబు గారి మీద ఏ దాడి చేయలేదు అని నాకు చిన్న డౌట్.
ఇప్పుడు క్యారెక్టర్ మంచిదనుకో, ఆడితే ఎవడన్నా వచ్చి మాట్లాడతాడు. అంబటి రాంబాబు ఎలాంటి వాడు?
ఉమ్, ఉమ్,
చెట్టుకు చీర కట్టినా కానీ ఓరగా చూస్తాడు ఇలాగా. అంబటి రాంబాబు చెట్టుకి చీర కట్టినా అనుకో చీకట్లోని ఇట్ట వారగా చూసేట్ అయిపోయాడు.
ఆ, ఉమ్. వారగా ఎట్లా ఎట్లా?
ఇట్ట చూస్తాడు, ఇట్ట వారగా చూస్తాడు అంబటి రాంబాబు. అలాంటి క్యారెక్టరు ఆడి దగ్గరికే ఎవరో పోరు, కానీ ఎక్కడ కొడతారు?
ఆ, ఉమ్. ఎందుకన్నా రాంబాబు అన్న, సారీ అన్న అంటే తప్పు, తాత.
ఇప్పుడు అంబటి తాత అంబటి రాంబాబు తాత ఇప్పుడు వయసు అయిపోయింది, కృష్ణరామ అనుకునే వయసులో నువ్వు సంజన సుకన్య అనుకుంటూ తిరుగుతున్నావు.
ఆ, తాత. తాత. ఉమ్, ఉమ్.
సరే, నీ దగ్గర ఓపిక ఉంది,
ఎందుకు కాదు, నాకు ఒక డౌట్. తాతగారు, అంబటి రాంబాబు తాతగారు హ్యాపీగా పోలవరం చంద్రబాబు గారు కట్టేస్తే హ్యాపీగా మనం ఆ డ్యాంలో తిరుగుకుంటా మనం ఏది కావాలంటే చేయొచ్చు కదా పడవల్లో.
మరి జలకాలు ఆడుకోవచ్చు.
ఎందుకు? ఆ? జల జల జలపాతం నువ్వే అని సాంగ్స్ పాడుకోవచ్చుగా.
కాదు, నేను అదే అంటే నేను అదే అంటే అంబటి రాంబాబుని.
ఉమ్,
అంబటి రాంబాబు కృష్ణరామ అనుకునే వయసులో కూడా సంజన సుకన్య అంటూ కూడా బోకేసాలని వేస్తాడు.
ఉమ్, ఉమ్,
నువ్వు ప్రజాదరణ అది ఇదని పెద్ద పెద్ద మాట్లాడితే నీ మాటకి విలువ ఎక్కడైనా ఉంటుందా అసలు?
ఉమ్,
కాదు, జగన్మోహన్ రెడ్డి ఏం పీకేసాడని చెప్పాను, అంత ప్రజాదరణ. మన రాళ్ళదాడి జరిగిందా?
ఉమ్,
ఆ జరిగినప్పుడు తక్కువ లెక్కెత్తే రోడ్డు మీద 150 మంది, 50 100 మంది కూడా లేరు.
ఉమ్.
ఎక్కడ ప్రజాదరణ? ఇదో
అదే అంటే ప్రజల్లో ఆదరణ తక్కువ మందే వచ్చారు ఆదరణ అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు.
అంబటి రాంబాబు చెప్పాల్సింది అది కాదు.
ఉమ్,
ప్రజాదరణ లేక మనపై మనం రాళ్ళదాడి చేయించుకుంటే అయినా సింపతి వచ్చి వస్తారు.
ఉమ్. వచ్చి జనాలు రోడ్ల మీదకి వస్తారు. ఉమ్,
ఆ ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి దాడి చేయించుకున్నాడు. కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎవడు కొట్టేస్తాడు?
ఉమ్, ఉమ్,
ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఎవడు కొట్టేస్తాడు? నీకన్నా తలా తోక ఉండాలి కదా అంబటి రాంబాబా.
ఉమ్, ఉమ్, వినిపించాను.
ఒకసారి వినిపించనా?
కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడించగలుగుతాము అని అనుకున్నారు, భ్రమపడ్డారు. ముగ్గురు కలిశారు. సీట్ల దగ్గర తేడా వచ్చింది, ఒకరు కొట్టుకుంటున్నాడే, అగమ్య గోచరం అయిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లు ప్రకటించారు, 25 సీట్లు ప్రకటించారు. స్ట్రైట్ గా వెళ్ళిపోతుంటే ప్రజాదరణ చూసి ఇంకా జగన్మోహన్ రెడ్డిని మనం ముగ్గురు కలిసిన 30 మంది.
అది మ్యాటర్.
ఉమ్,
ముగ్గురు కలిసినా 30 మంది కలిసినా
కలిసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం సాధ్యం కాదు అని నిర్ధారణకు
ఉమ్,
ఎందుకు ఆగిపోతుంది ఇది? వీడు మాట్లాడినా నా ఫోన్కి కూడా ఇష్టం లేదనుకుంటా.
వచ్చిన తర్వాత హతమార్చాలనే కుట్ర చంద్రబాబు చేస్తున్నాడు. ఇది వాస్తవం కాదు.
నువ్వు ఎక్కువ మాట్లాడేవనుకో ఏదో వంగ చూపించి అంబటి రాంబాబుని వేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
వేసేసి ఆ నెపం కూడా తెలుగుదేశం పార్టీ పైన నెట్టేస్తాడు. ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అంబటి రాంబాబు అన్న.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే బంధువులు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి దరిదాపుల్లో లేరు.
ఉమ్,
నీకు చనువిచ్చాడు కదా అని చెప్పేసి నా అతిగా ప్రలాపనకు వెళ్ళిపోయి నువ్వు జగన్మోహన్ రెడ్డి పక్కనే వెళ్ళిపోతానని చెప్పని వెళ్ళావనుకో, ఏదో ఒక రాత్రి వేస్తాడు బలంగా.
ఉమ్. ఒక్కటి చెప్తా అంబటి రాంబాబు తాతగారు, ఏం చెప్తున్నానంటే మామూలుగా పొద్దున్నే కోడి కుయ్యో అని 4 గంటలకే లేచి కూత వేస్తుంది.
అవును,
అది ఏదో రకంగా దానికి వచ్చిన కూత వేస్తుంది. అలాంటి కోడిని ముందు కోసుకొని తినేది.
అది
కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని మేము కోరుతున్నాం.
నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నువ్వు అతి పేలాపన పేలేవనుకో, నీకు సంజన సుకన్య అని ఎరేసినట్టు దేనో దాన్ని ఎరేస్తారు, ఎరేసి పిలిపించి వేసేస్తారు అంతే.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు కూడా తెలుగుదేశం ఇలా ఇలా పిసుకుతారు అప్పుడు నిన్ను.
ఇసుకితే ఇంకేం ఉండదన్నా.
మరి అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పని ఆడాలి ఇంక అప్పుడు కూడా పడి బాగా గుర్తుపెట్టుకో.
ఉమ్.